హాయ్ అండి అందరికీ. నేనైతే మన ప్రిన్స్ కట్ అనేది ఎలా కటింగ్ చేయాలో చూపించాను కదా. దానికి క్రాస్ బెల్ట్ అనేది ఎలా కట్ చేసుకోవాలి అనేది స్టిచ్చింగ్ అప్పుడు చూపిస్తాను అన్నాను కదండి. ఇప్పుడైతే ఈ వీడియోలో మీకు క్రాస్ బెల్ట్ అనేది ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేయాలి అనేది వివరంగా చూపిస్తాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా సింపుల్గా మీరైతే కుట్టేసుకుంటారు. ఓకేనా? ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందు మనము ఇది చూడండి, లైనింగ్ మెయిన్ క్లాత్ అటాచ్ చేసేసుకుందాం. మెయిన్ సైడ్ ఎటు ఉంది చూసుకోండి ఒకసారి. చూసుకొని అయ్యో ఇలా పెట్టి ఎప్పుడైనా కూడా మనము ఒక ముక్క అటాచ్ చేసాక ఇంకోటి అటాచ్ చేశారనుకోండి తిరగ మరగ వచ్చే ఛాన్స్ ఉంది. మనం ఇలా పెట్టేటప్పుడే ఒక్కసారి క్లియర్గా ఒకే సైడ్ ఉన్నాయా లేదా అనేది ఇలా చెక్ చేసుకోండి. చేసుకొని ఇలా మొత్తం స్టిచ్చింగ్ అయితే చేసేస్తాను. ఇప్పుడు ఒకటైతే అటాచ్ చేస్తాను, ఇటు ఇటు జాయింట్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనకి ఇక్కడ కొంచెం క్లాత్ తక్కువ పడుతుంది కదా, ఇక ఇలా పెట్టుకోవాలి. జాయింట్ మనకి పీసెస్ తక్కువ ఉన్నప్పుడు సమానంగా ఇలా పెట్టేసుకొని దీనిపైనుంచి ఇలా కుట్టు వేసుకున్నారనుకోండి మనకి నీట్గా వస్తుందన్నమాట. ఎక్కడ పీస్ కావాలి అనేది కరెక్ట్గా అడ్జస్ట్ అవుతుంది. ఇలా లైనింగ్ని కొంచెం పక్కకు జరుపుకుంటూ ఇలా స్టిచ్ చేయాలి. ఇప్పుడు ఇలా ఒక పై కుట్టు అనేది వేసేసుకోవాలి. మళ్ళీ దీన్ని ఇలా అడ్జస్ట్ చేసేసుకుంటే కరెక్ట్ వచ్చేస్తుంది. మనం తక్కువ క్లాత్ ఉన్నా కూడా అడ్జస్ట్ చేసుకోవాలండి. క్రాస్ కటింగ్కి మనకి ప్రిన్స్ కట్కి చాలా డిఫరెంట్. క్లాత్ అనేది కొంచెం ఎక్కువగా పడుతుంది, అందులోకి ఇంకా క్రాస్ బెల్ట్ అంటే ఇంకొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. ఇప్పుడు చూసారు కదా, ఇలా కొంచెం పీసెస్ జాయింటింగ్ అనేది కుట్లలోకి వెళ్ళిపోయే సైడు వేసుకోవాలి మనం. చూస్తున్నారు కదా, ఇటు ఇటు వేయక అవసరం ఏం లేదు, కటింగ్లోకి పోతుంది. ఇక్కడ ఒక కుట్టు వేసాం కదా. ఇప్పుడు ఎప్పుడైనా ఇలా జారిపోయే క్లాత్లు ఏంటంటే మనము పైనుంచి వేసుకుంటే ఉబ్బు అనేది రాకుండా ఉంటుంది. మిడిల్లో ఇలా ఒక చెయ్యి అనేది ఇలా పెట్టేస్తే కరెక్ట్గా ఈక్వల్గా వస్తుంది అనమాట. ఎక్కడ ఉబ్బులు గట్రా రాకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు మనము ఇది చూడండి, ఇలా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకుందాం. అలాగే దీనికి పైపింగ్ అనుకుంటున్నాను కాబట్టి నేను ఈలోపు పైపింగ్ థ్రెడ్ని కూడా రెడీ చేసేస్తాను. ఇలా తీసేసి ఈ టూ సైడ్స్ జాయింటింగ్ అనేది వేసుకుంటే సరిపోతుంది మనము.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని ఇలా తీసేసుకొని మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీకు కావాల్సిన కామెంట్ చేయండి, నేను నీట్గా నిదానంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు పెడతానన్నమాట. ఇగో చూడండి, ఈ రెండు పీసెస్ రెడీ అయిపోయినాయి కదా. ఇంకా మనం దీనిలో క్రాస్ బెల్ట్ అనేది తీయలేదు. ఇప్పుడు దీనికి నేను చెప్పాను కదా మనకి క్లాత్ తక్కువ ఉంది కాబట్టి ఇలా మార్క్ చేసుకున్నాను చూడండి. దీన్ని ఇలాగా ఎక్కడైతే మార్కింగ్ గీసుకుంటామో మనము క్లాత్ తక్కువ ఉన్నప్పుడు సేమ్ దాని మీద నుంచి స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఫస్ట్. తర్వాత ఈ పైకుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా లైనింగ్ తక్కువ ఉన్నా కూడా మనకి స్టిచ్చింగ్ క్లాత్ సరిపోతుంది ఇలా సరిపెట్టుకుంటే. ఇప్పుడు మనము పైపింగ్ అనేది దీనికి వేసేద్దాం. నేను క్లాత్ అనేది రెడీ చేసేస్తాను. ఇప్పుడు శారీలో క్లాత్ అయితే నేను ఇలా పైపింగ్ అనేది రెడీ చేసుకున్నాను. డబల్ పాదం మీదనే మనం పైపింగ్ అనేది నీట్గా ఎలా వేసుకోవాలి అనేది ఒక వీడియో ఆల్రెడీ చేశాను కదండి. మళ్ళీ ఇందులో లెంత్ ఎక్కువైపోద్దని ఇంకా కట్ చేశాను అనమాట. నేను ముందే చేసేసాను దీన్ని. చూడండి, ఇలా ముందరైతే మనం పైపింగ్ అనేది రెడీ చేసి వేసేసుకోవాలి. చాలా మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్తో పోలిస్తే ఈ బ్లౌజ్ ఏంటంటే ఇంకా తొందరగా అయిపోతుంది అనమాట. కుట్టడం కూడా, ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చాలా అంటే చాలా అసలు క్రాస్ కటింగ్ కానీ ఎక్కువ ప్రిన్సెస్ కట్టు, దాంట్లో మనకి క్రాస్ బెల్ట్ తోటి బాగా అడుగుతున్నారు. ఇప్పుడు మెయిన్ సైడ్ తీసుకొని మొత్తం రెడీ చేసుకున్నాకనే నేను క్రాస్ బెల్ట్ అనేది వేస్తాను. ఇలా మీరు అలవాటు చేసుకుంటే తొందరగా అయిపోతుంది, కన్ఫ్యూజన్ ఉండదు అనమాట. ఇలా కరెక్ట్గా చూసుకొని మనకి బ్లౌజ్ ఎప్పుడు స్టిచ్ చేసుకున్నా మనం ఒక పద్ధతిని ఎంచుకోవాలి. ఎట్లా స్పీడ్గా అవుతుంది, ఏ విధంగా కుడితే మనకి నీట్ ఫినిషింగ్ వస్తుంది అనేది మనది మనమే తెలుసుకొని, లేదు అంటే ఎవరైనా ఇలా చెప్పినప్పుడు ఆ టిప్స్ ఫాలో అయ్యారనుకో, అంటే కొత్తగా స్టిచ్ చేసేవాళ్ళు ఇంకా అదే ఫాలో అవుతారు, ఇంకా అలాగే నీట్గా అలాగే తొందరగా అయిపోతుంది. నీట్గా అవ్వడం మనకి ఎంత ముఖ్యమో తొందరగా కూడా కంప్లీట్ అవ్వడం కూడా అంతే ముఖ్యం కదా. గంటలు గంటలు మనం ఒకే బ్లౌజ్తో కూర్చుంటే వేరే కుట్టలేం కాబట్టి స్పీడ్గా అయ్యే మార్గాన్ని ఎంచుకోవాలి నీట్గా. అదే మనం ముందే కట్ చేసుకున్నాం అనుకోండి కన్ఫ్యూజ్ అయిపోతాం, అదంత నీట్గా అనిపించదు ఇక్కడ జాయింటింగ్స్ వేసేటప్పుడు కానీ. ఇప్పుడు అనుకోండి చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇలా టక్స్ ఇచ్చేస్తే యువతల సైడ్కి వచ్చేసరికి మనకి నీట్గా పైపింగ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మనం దీని పక్కనే కుట్టు రావాలి.
ఆల్రెడీ మీకు పైపింగ్ కూడా అయితే అందులో ఉంటుంది. నార్మల్గా నేను కుట్టేస్తున్నాను. ఆ వీడియో ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే అది ఒకసారి చూడండి. పైపింగ్ అనేది సింపుల్గా ఎలా రెడీ చేసుకోవాలి, ఎలా వేసుకోవాలి అనేది. ఇప్పుడు మనం పైపింగ్ అనేది వేసేసుకున్నాం చూడండి. శారీలో క్లాత్ కూడా ఇలా నీట్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం జాయింట్ అనేది చేసేసుకున్నాం. చెప్పాను కదా, ఇలాంటి జారిపోయే క్లాత్లు పైనుంచి వేసుకుంటే తొందరగా బుగ్గ రాకుండా నీట్గా అయిపోతుంది. ఇలా వేసేటప్పుడు ఈ టిప్ ఫాలో అవ్వండి. ఇలా చెయ్యి అనేది పెట్టాలి, చెయ్యి పెట్టాలి, ఏమి లాగద్దు. అలా చేయి పెట్టడం వల్ల ఆ వెయిట్కి అది అక్కడే ఉండిపోద్ది. కరెక్ట్గా మనం సెట్ చేసి ఇట్లా వెయిట్ కోసం చేయి పెడతాం, ఏది లాగద్దు, అప్పుడు నీట్గా వచ్చేస్తుంది. చాలామంది అయితే జాయింటింగ్ చేసే దగ్గర చాలా ఇబ్బంది పడతారు, బుగ్గ వస్తుంది అక్క, జారిపోయే క్లాత్లు అంటారు. ఏ క్లాత్ అయినా నేను చెప్పిన ఈ టిప్ ఫాలో అవ్వండి, చాలా నీట్గా వచ్చేస్తుంది. హ్యాండ్తోనే నేను ఫాల్స్ వేసేటప్పుడు కూడా ఇదే టిప్ ఫాలో అవుతాను. ఇలా మొత్తం వేసుకుంటూ వచ్చేసేయండి. చూడండి నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసేద్దాం. చూడండి మొత్తం అయిపోయింది. ఇప్పుడు అంటే లైనింగ్ వేసేసినాము, అదే జాయింటింగ్ అయిపోయింది కదా. చూడండి ఇలాగా స్టార్టింగ్ ఎప్పుడైనా కూడా మనము ఇక్కడి నుంచే కుట్టాలి, అటు కింద నుంచి కుట్టుకురావద్దు. ప్రిన్స్ కట్టు ఒక కుట్టు వేసాం కదా, ఇప్పుడు ఇంకొక కుట్టు. ఓకేనా? ఇది చూడండి ఇలా ఇలా షేప్ నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇది ఎలా వేయాలి అంటే ప్రిన్స్ కట్ ఎప్పుడైనా ఇటు నుంచి వేశారు అంటే ఇక్కడ షేప్ అవుట్ అవుతుందండి, అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇలా ఇలా ఖచ్చితంగా వేలు అనేది అక్కడ పెట్టేసి ఇలా తిప్పుకుంటూ రండి. అప్పుడు మీకు తెలుస్తుంది ఎక్కడ వరకు వస్తుంది అనేది. ఇలా ఇప్పుడు వేసేసేయండి. ఇప్పుడు ఇలా వేస్తాం కదా, ఇంకో కుట్టు కూడా వేసేద్దాం.
ఇప్పుడు ఇక్కడ కొంచెము ఖచ్చితంగా ఒక్కొక్కసారి వస్తుందండి, దీన్ని ఏం పట్టించుకోకండి. ఇలాగా కట్ చేసేయండి. చేసేసిన తర్వాత ఇక మనం మార్కింగ్ చేసుకున్నాం చూడండి. ఇప్పుడు మీరు ఇదంతా నార్మల్గా ప్రిన్స్ కట్ అనేది కట్ చేసుకున్నారు, స్టిచ్ చేసేసారు. ఇప్పుడు దీని మీద నుంచి మనం క్రాస్ బెల్ట్ అనేది తీసుకున్నాం. ఇంకా మనం మార్కింగ్ చేసాం కదా ఆల్రెడీ. ఇలా ఇక్కడ వచ్చేసరికి స్ట్రైటే ఉండాలి. ఇక్కడే మనకి ఎంత క్రాస్ కావాలనుకుంటారో, ఎంత పైన కావాలనుకుంటే ఇక్కడ నుంచి తీసుకోండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి ఇక్కడ క్రాస్ బెల్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు దీనిపైనుంచి ఒక స్టిచ్ కదలకుండా వేసేయండి. ఇలా వేయడం అలవాటు చేసుకుంటే మీకు చాలా సింపుల్గా ఉంటుంది. ఇది దీనిపైన ఇలా ఒక కుట్టు వేసేసి ఇప్పుడు ఇది ఎలా ఉందో క్రాస్ బెల్ట్ మనకి కట్ చేసుకోవాలి. మనం నార్మల్గా క్రాస్ బెల్ట్స్లో ఇలా విడివిడిగా చేస్తాం కదా, ఇక్కడ వి షేప్ వచ్చేలాగా పెద్దగా ఒకటే క్రాస్ బెల్ట్ ఉండాలన్నమాట మనకి. మీకు క్రాస్ బెల్ట్ అనేది ఎలా సింపుల్గా ఇప్పుడు తీసుకోవాలో చూపిస్తా. అంటే నా దగ్గర క్లాత్ లేదు కదా, అంటే క్లాత్ ఎక్కువ ఉంటే డబల్ ఫోల్డ్ అంటే ఇట్లా మడత పెట్టి వేసుకోండి. క్లాత్ లేదు కాబట్టి ఇక్కడ మనం జాయింటింగ్ అనేది వేసేసుకోవచ్చు, ఒక కుట్టు వేసేయచ్చు. ఇది తీసుకోండి, ఇది తీసుకొని ఎగ్జాక్ట్ మనకి ఇది ఎంత ఉందో అంత రావాలి, కానీ మనకి ఇక్కడ స్టిచ్చింగ్లోకి పోతుంది అటు ఇటు. ఇంతేనండి, మనకు ఆల్రెడీ అదే చెప్పేస్తుంది ఎంత తీసుకోవాలి ఏంటి అనేది. ఇలా కట్ చేస్తే మీరు బిగినర్స్ కొత్తగా కట్ చేసే వాళ్ళని ఈజీగా తీసేసుకుంటారు ఈ ప్రాసెస్లో. ఇంకో చూడండి, ఇక్కడ ఒక కుట్టు వేసేస్తే, అంటే మన దగ్గర క్లాత్ ఎక్కువ ఉంటే డబల్ ఫోల్డ్ మీద వేస్తాం కదా, అర్థమైందా? ఇప్పుడు దీన్ని ఇలాగా ఒక కుట్టు వేసేస్తే ఇలా వచ్చేస్తుంది. మెయిన్ క్లాత్ కూడా సేమ్ తీసుకోవాలి. ఇప్పుడు మనకి మెయిన్ క్లాత్ కూడా తక్కువ ఉందండి. ఎంతైనా మనకి బ్లౌజ్ పీస్లలో తక్కువ ఉన్నప్పుడు ఇలా జాయింట్ వేసి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ కూడా తీసేసుకున్నాం. మెయిన్ క్లాత్ ఏంటి అంటే దీనికన్నా కొంచెం ఎక్కువ తీసుకుంటాం అంతే. ఇగో ఇక్కడ మనం ఎక్కడైతే ఇట్లా ఇచ్చామో ఇగో మెయిన్ క్లాత్ ఇలా పెట్టండి. మనం జాయిన్ చేసాం కదా, ఇది ఇటు పైకి ఉండేలాగా, అంటే లోపల సైడ్ది ఇలా ఉండాలని అర్థం. ఇప్పుడు ఇలా మీకు నీట్గా రావాలంటే ఫస్ట్ వన్ సైడ్ స్టిచ్ చేసుకోండి. ఇలా కొంచెం ఇలా కుట్టి ఆపి మనం నార్మల్గా క్రాస్ బెల్ట్ ఎలా వేస్తామండి రోజు, అదే ప్రాసెస్. కాకపోతే దీనికి డబల్ ఒకేసారి వేసేస్తాం అంతే. ఇలా ఓపెన్ చేస్తే నార్మల్ మనం క్రాస్ బెల్ట్ ఎలా వేసుకుంటామో సేమ్ ఉంటుంది. ఇలా ఇలా పై కుట్టు వేస్తే అణిగిపోద్ది. వన్ సైడ్ స్టిచ్ చేసాం కదా, మళ్ళీ ఇక్కడి నుంచే స్టార్ట్ చేయండి. ఇక్కడ కొంచెం షేప్ తిప్పి మళ్ళీ నార్మల్గా కుట్టుకుంటూ వచ్చాం. ఇప్పుడు మనం పై కుట్టు వేసుకుంటూ వచ్చేద్దాం. ఈ పై కుట్టు అనేది ఈ ఖర్చు ఇటు అనుకుంటూ వేసుకోవాలి ఇలాగా.
ఇలా మొత్తం పైకుట్టు వేసుకుంటూ చూసారు కదా, ఇగో మనకి ఇలా నీట్గా వస్తుంది అనమాట పైకుట్టు అనేది వేసుకుంటే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసిన తర్వాత లెంత్ చూసుకొని ఇలా ఫోల్డింగ్ అయితే చేసేసుకుంటాను. సేమ్ నార్మల్గా మనం ఎలా ఫోల్డ్ చేసుకుంటామో అలాగనమాట. ఇక్కడ దాకా లోపలికే వెళ్ళిపోతుంది. ఇక్కడ వచ్చేసరికి మనకి ఇగో ఇలా నీట్గా షేప్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చేసరికి మనకి we cut వస్తుంది. ఇంతేనండి వేసే ప్రాసెస్ అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఓకేనా, బాయ్ అండి.